అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాను మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు. సోషల్ మీడియా ఎలా వాడుకుంటే అలా ఉంటుంది. మనం ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా వాడేవాళ్ళు కోట్లలో ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలు సోషల్ మీడియాను విపరీతంగా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేయడానికి ఎక్కువగా వాడుతుంది సోషల్ మీడియాని. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చూడండి, వైసీపీ సోషల్ మీడియా చూడండి, జనసేన పార్టీ సోషల్ మీడియా చూడండి. ఒక బాధ్యత ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద తెలుగుదేశం పార్టీ మొన్న ఫస్ట్ లిస్టు ప్రకటించింది. అందులో అభ్యర్థుల మీద వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం శృతిమించింది. అందులో first example Mahasena Rajesh. P Gannavaram assembly నియోజకవర్గ సీటు మహాసేన రాజేష్కి ఇచ్చింది టీడీపీ. యాక్చువల్లీ రాజేష్కి సీట్ ఇవ్వడం వైసీపీకి నచ్చల. రాజేష్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, రాజేష్ ఎదిగిన తీరు కావచ్చు, ఆయన మాట తీరు కావచ్చు, అదంతా కూడా ఒక కాంట్రవర్సీ కావచ్చు. అతని గత చరిత్ర ఒక కాంట్రవర్సీ కావచ్చు. అతను 2019 ఎన్నికలకు ముందు వైసీపీలో పనిచేశాడు, టీడీపీని చాలా దారుణంగా టార్గెట్ చేశాడు, టీడీపీలో చాలామంది నాయకులను కులాల వారీగా కూడా తిట్టాడు, టీడీపీ వాళ్ళ కులాన్నే తిట్టాడు. కరెక్ట్. ఆ తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులను, వైసీపీ ప్రభుత్వం చేస్తున్న తప్పులను, తన వర్గానికి చేస్తున్న అన్యాయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకొని యాంటీ వైసీపీకి వ్యతిరేకంగా ఒక పెద్ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్, ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. ఆ తర్వాత పొలిటికల్గా తనకు ఒక నీడ ఉండాలి కాబట్టి టీడీపీలో జాయిన్, యాక్చువల్లీ జనసేనకు వెళ్దాం అనుకున్నాడు, కానీ టీడీపీలో జాయిన్ అయ్యాడు. టీడీపీ కూడా అతన్ని గుర్తించింది, ఇతను కుర్రాడు మంచి షార్పు, మంచి షైన్ అవుతాడు, ఖచ్చితంగా ఇతన్ని ఎంకరేజ్ చేయాలని గుర్తించి అతనికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది. సో అతన్ని వైసీపీ సోషల్ మీడియా ఎంత దారుణంగా వేధిస్తుందంటే, అతన్ని అంటే అతను చాలామంది శత్రువులను తయారు చేసుకున్నాడు, అతనికి చాలామంది శత్రువులు ఉన్నారు. సో ఈ వైసీపీ సోషల్ మీడియా కూడా ఈ పక్కన ఒక ఫోటో చూడండి, ఈ పక్కన క్లిప్పింగ్ వేస్తున్నా ఒకసారి చూడండి. దళిత ముసుగులో విదేశాలకు మహిళల సప్లై, ఉమెన్ ట్రాఫికింగ్లో దిట్ట రాజేష్ సిరిపల్లి, మతం పేరుతో మహిళలకు గాలం, లైంగికంగా వాడుకుని విదేశీయులకు అమ్మకం, మహాసేన పేరుతో మహావసూలు, రౌడీ షీటర్ నుంచి ఆడి కార్లు కొనే స్థాయికి, తెరవెనుక రఘురామకృష్ణ అండదండలు, ఆయన ప్రోద్బలంతోనే టీడీపీలో చేరిక, దళితులను వంచించి 3 పార్టీలు మారిన పోయిన. ఎంత దారుణంగా రాశారు చూడండి. యాక్చువల్లీ ఇది కరెక్ట్ కాదు, ఇది ఫేక్. ఇది ఫేక్ అని నువ్వెలా చెప్పగలవు అంటే, అమరావతి ఆంధ్రప్రభ అని ఉంది అక్కడ కింద, అమరావతి ఆంధ్రప్రభ అని ఉందన్నమాట ఆ వార్తలో. నేను ఇమీడియట్గా ఏంటి నిజంగా ఆంధ్రప్రభలో ఈ వార్త వచ్చిందా అని ఆంధ్రప్రభ చెక్ చేశా.
నేను ఇమీడియట్గా ఏం చేసా, ఆంధ్రప్రభ వార్తాపత్రిక ఆ న్యూస్ పేపరు, ఈ పేపరు నిన్న ఈరోజు 2 ఎడిషన్లు చెక్ చేశా, లేదు ఈ వార్త కనిపించలే. మీరు కూడా కొట్టచ్చు, epaper.prabhanews.com అని కొట్టచ్చు, లేదా గూగుల్లోకి వెళ్ళి ఆంధ్రప్రభ ఈ పేపర్ అని కొట్టండి, ఈ పేపర్ ఓపెన్ అవుద్ది. అందులో చెక్ చేయండి, ఈ రోజు పేపరు నిన్న పేపరు చెక్ చేయండి, వార్త లేదు. అంటే ఇది ఆంధ్రప్రభలో రాయలేదు, వార్త అనేది రాయలేదు, వీళ్ళే కావాలని క్రియేట్ చేశారు. వైసీపీ షో ఏముంది, ఫోటోషాపి ఉంటే ఇలాంటివి 100 చేయొచ్చు, ఇలాంటివి 100 చేయొచ్చు. కావాలంటే చెయ్యాలి అనే దరిద్రగొట్టు ఆలోచన ఉంటే ఇలాంటి 100 ఏంటి 1000 అయినా చేయొచ్చు, సిస్టమ్ ఎదురుగా కంప్యూటర్ ఉంటే. సో ఈ దీనివలన కాకపోతే ఇటువంటి ఏంటంటే రాజకీయాలను మరింత చెడగొడతాయి, రాజకీయాల్లో మరింత విలువలు లేకుండా చేస్తాయి. మహాసేన రాజేష్ అంటే నచ్చకపోవచ్చు, అతని మీద అతను ఏదైతే తప్పులు చేశాడో దాన్ని మాట్లాడండి, అతన్ని ఏ విధంగా ఓడించాలని టార్గెట్ చేయండి, అతన్ని ప్రజా కోర్టులో ఎదుర్కోవచ్చు. కానీ ఇటువంటి ఫేక్ ప్రచారాల వలన యూజ్ ఉండదు, మరింత అతనికి బలం చేకూరుతుంది. సో అదే అంత కరెక్ట్ కాదు. వైసీపీ సోషల్ మీడియా నడిపిస్తున్న వాళ్ళు 1కి 2 సార్లు ఆలోచించుకుంటే మంచిది. ఒక పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి మీద లేనిపోని ఆరోపణలు, ఇటువంటి దరిద్రగొట్టు ప్రచారాలు చేయడం వలన అతనికి మంచి చేసినట్టే, ప్లస్ అవతలి పార్టీకి మంచి చేసినట్టే. సోషల్ మీడియాలో మీరు పెట్టిందంతా నమ్మడానికి సోషల్ మీడియా వాళ్ళు ఇంతకు ముందులాగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదు, సిద్ధంగా లేరు. సో వైసీపీ వాళ్ళు ఆలోచించుకుంటే మంచిది. లేదా అడ్డగోలుగా ఇటువంటి అడ్డగోలు ప్రచారం చేస్తాం మా ఇష్టం అంటే ఎవరిష్టం వాళ్ళది, మీ పార్టీ మీ ఇష్టం. Thank you.